Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము కమర్షియల్ ప్రాపర్టీ మూడు వేల ఒక వంద నలభై ఆరు గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Bachupally village, Bachupally revenue, Medchal Malkajgiri district వస్తుంది. బాచుపల్లి నుంచి మనకు గండి మైసమ్మ మియాపూర్ వెళ్ళే రన్నింగ్ రోడ్డుకి ఫస్ట్ బిట్టు. టోటల్గా ఇరవై ఆరు గుంటలు ఉంటే ఇది మనకు నాలా కన్వర్షన్ చేశారు. మూడు వేల ఒక వంద నలభై ఆరు గజాలు అయింది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకు కోటి ఆ, లక్ష యాభై వేలు ఉంది గజము. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకు డెబ్బై ఐదు వేలకే ఇచ్చేస్తున్నారు. ఓనర్ వాళ్ళకు ప్రైస్ డబ్బులు అర్జెంట్ ఉండడం వల్ల మనకు డెబ్బై ఐదు వేలకు ఆఫ్ రేట్లో ఇచ్చేస్తున్నారు. ప్లా డైమెన్షన్ కూడా పెట్టాను, చు- చెక్ చేసుకోవచ్చు ప్లాట్ది. రోడ్ ఫేసింగ్ తొంభై ఏడు పాయింట్ పదకొండు, డెప్త్ వచ్చేసి రెండు వందల తొంభై ఐదు, ఒక సైడ్ మూడు వందల ముప్పై మూ- ఏడు, బ్యాక్ సైడ్లో ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది వస్తుంది. ఇది వచ్చేసి మనకు అపార్ట్ హై రైజ్ అపార్ట్మెంట్లు కూడా కడుతున్నారు పక్కనే. హై రైజ్ అపార్ట్మెంట్లో కానీ, ఫంక్షన్ హాల్ కానీ, ఎనీ కమర్షియల్ యాక్టివిటీస్ కోసం చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి friends. Thank you thank you for watching this video.